ఘజియాబాద్కి చెందిన గుల్షన్ తన వ్యాపారంలో ఎక్కడ నష్టాలు వస్తాయో అని భయపడుతున్నాడు. ఫైనాన్స్ కంపెనీ నుంచి తీసుకున్న నలభై లక్షల రూపాయల అప్పు ఎలా తీర్చాలా అని ఆందోళన చెందుతున్నాడు. ఇంట్లో బంగారం ఉంచారు, అలాంటప్పుడు బాధ ఎందుకు అని ఓ టీవీ ప్రకటన చూశాడు. నలభై లక్షల రూపాయల బంగారు రుణం తీసుకుని పాత రుణాన్ని చెల్లించేశాడు. కానీ వ్యాపారం సరిగా లేకపోవడంతో gold loan వాయిదాలు చెల్లించలేకపోయాడు. దానివల్ల తన బంగారం పోయింది. gold loan ఉచ్చులో పడిన వ్యక్తి గుల్షన్ ఒక్కరే కాదు. ప్రతిరోజు వార్తాపత్రికల్లో బంగారం వేలానికి సంబంధించిన ప్రకటనలు పబ్లిష్ అవుతూనే ఉన్నాయి. గుల్షన్ లాంటి వారు తీసుకున్న రుణం తిరిగి చెల్లించలేక బంగారం వదులుకుంటున్నారు. నిజానికి gold loan తీసుకునే ప్రక్రియ చాలా సులభం. ముత్తూట్, మణప్పురం వంటి కంపెనీలు gold loan సదుపాయంలో చాలా రకాల వెసులుబాట్లు తీసుకొచ్చాయి. గోల్డ్ లోన్కు ఎడ్యుకేషన్ లోన్ లేదా పర్సనల్ లోన్లో ఉన్నట్టు పెద్దగా పేపర్ వర్క్ కూడా ఉండదు. పైగా కొన్ని గంటల్లోనే లోన్ డబ్బు అందుబాటులోకి వస్తుంది. విశేషం ఏంటంటే gold loan అమౌంట్పై ఎలాంటి పరిమితి లేదు. ఈ మొత్తాన్ని ఏ అవసరానికైనా ఉపయోగించుకోవచ్చు. ఇది సెక్యూర్డ్ లోన్ కాబట్టి బ్యాంక్ ఈజీగా రుణం ఇస్తుంది. అందుకే మార్కెట్లో ఈ రుణానికి వేగంగా డిమాండ్ పెరుగుతోంది. భారతదేశంలో gold loan వ్యవస్థీకృత మార్కెట్ ఎంతో తెలుసా? దాదాపు ఆరు లక్షల కోట్ల రూపాయలు. ఇందులో బ్యాంకుల వాటా ఎనభై శాతం ఉంటే ఇరవై శాతం నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలది, అంటే ఎన్బిఎఫ్లది. గత కొన్ని సంవత్సరాలుగా ప్రధాన బ్యాంకులు gold loan విభాగంలో వేగంగా తమ మార్కెట్ను విస్తరిస్తున్నాయి. ఇందులో ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నాయి. ఈ విషయంలో ఎన్బిఎఫ్లు కూడా బ్యాంకులకు ధీటుగా కనిపిస్తున్నాయి. దీనివల్ల దేశంలో gold loan మార్కెట్ వేగంగా పెరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు జూలైలో బంగారం రుణాల బకాయిలు తొంభై ఐదు వేల ఏడు వందల నలభై ఆరు కోట్లకు పెరిగాయని ఆర్బీఐ గణాంకాలు తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ఇది ఇరవై మూడు పాయింట్ ఒక శాతం వృద్ధిని నమోదు చేసింది. దేశంలో చాలామందికి క్రెడిట్ అసెస్మెంట్ చేసే అలవాటు లేదని బ్యాంకింగ్ నిపుణుడు అమిత్ కుమార్ తన్వర్ అంటున్నారు. ఏదైనా లోన్ తీసుకునే ముందు మీరు మీ ఆస్తులు, బాధ్యతలను అంచనా వేయాలి. ఒక అప్పును తీర్చడానికి మరో రుణాన్ని తీసుకోకుండా ఉంటేనే బెటర్. పాత రుణాన్ని తిరిగి చెల్లించడానికి చాలాసార్లు ప్రజలు బంగారం మీద రుణం తీసుకుంటారు. సకాలంలో రుణం చెల్లించలేకపోతే ఆ తర్వాత బంగారం గోవిందా. సో అంత ప్రయాసపడ్డా అప్పు తీరలేదు, బంగారం మిగలలేదు. gold loan వేలం తర్వాత కూడా చాలాసార్లు రుణం మొత్తం ఇంకా మిగిలే ఉందని, దానిపై బ్యాంకులు లేదా ఫైనాన్స్ కంపెనీలు వడ్డీపై వడ్డీ వసూలు చేస్తున్నాయని అమిత్ తన్వర్ చెప్పారు. ఇలా చాలాసార్లు బంగారం పోగొట్టుకున్నా అప్పుల నుంచి విముక్తి కలగడం లేదు. ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే బంగారంపై రుణం తీసుకునే బదులు దానిని అమ్మి అప్పు తీర్చడం మంచిది అంటున్నారు. మీ ఆస్తులతో పోలిస్తే మీ అప్పులు ఎక్కువ ఉంటే కొత్త రుణం తీసుకోకుండా ఉంటేనే మంచిది. ఈ స్థితిలో ఆస్తులు అమ్మి అప్పుల భారాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. మీరు gold loan ఈఎంఐ చెల్లించలేకపోతే gold loan కంపెనీని సంప్రదించి మీ రుణాన్ని రీషెడ్యూల్ చేసుకోండి. రుణం కంటే బంగారం విలువ ఎక్కువగా ఉంటే రుణ కాల పరిమితిని పొడిగించవచ్చు.
కంపెనీ ఈ విషయంలో మీకు సహాయం చేయకపోతే మీరు బ్యాలెన్స్ని మరో కంపెనీకి బదిలీ చేసుకోవచ్చు. తీసుకున్న అప్పు తీర్చలేకపోతే కొద్ది రోజుల పాటు స్నేహితులు లేదా బంధువుల దగ్గర డబ్బులు తీసుకుని బంగారాన్ని విడిపించుకోవడానికి ప్రయత్నించండి. దానిని అమ్మి రుణం తీర్చుకోండి. ఈ పని విజయవంతమైతే అప్పుడు మీరు భారీ నష్టాల బారిన పడకుండా ఉంటారు. అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉంటే కొంత ఆస్తిని అమ్మి తిరిగి చెల్లించే ప్రయత్నం చేయండి. ఈ విషయంలో ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా గుల్షన్ లాంటి పరిస్థితే అందరికీ ఎదురవుతుంది.